మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరి ఒక నూతన నెల దయచేసాడు. ఐదు నెలలు ఎంతగానో కాచి కాపాడి ఆరో నెల మొదటి దినం ఎట్టేదిగా మరి దేనిపై వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని ఆరో నెలంతా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండేలాగా ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ యొక్క ఆరో నెల మొదటి దిన వాగ్దానం, ఆయన రక్షణ ఆయనకు భయపడే వారికి సమీపంగా సమీపంగా ఉన్నది. కీర్తన గ్రంథం ఎనభై ఐదు తొమ్మిదో వచనం మాట్లాడబడింది. ఆయన రక్షణ ఆయన భయపడే వారికి సమీపంగా, ఎవరైతే దేవునికి భయపడి ఉంటారో ఆయన రక్షణ సమీపంగా ఉంటుంది అని ప్రభు మాట. మరి ఈ ఆరో నెల మొదటి దినం ప్రభు అంటున్నాడు, నీ మన రక్షణ ఎక్కడుందండి? ఆయన భయపడే వారికి. ఏం రక్షణ అంటే లోకానుసారమైన జీవితం విడిచిపెట్టి ప్రభు చిత్తం నెరవేర్చి ప్రభు కార్యాలను జరిపించి కుమారులుగా కుమార్తెగా మనం ఉంటే మనకి ఏముంటుంది? సమీపంగా ఉంటుంది. ఆయనకు భయపడాలి, మనం దేవుని మాటకు భయపడాలి. రక్షించిన తర్వాత కనుక ఆయనకు భయపడే వారికి రక్షణ, ఆయనకి భయం అంటే దేవుడు చూస్తున్న భయం. యోసేపు దేవుడు చూస్తున్న భయపడ్డాడు. పోతీఫరు భార్య విషయంలో యోసేపు ఏం చేశాడు? దేవుడు చూస్తున్న భయపడ్డాడు, కానీ లోకం చూస్తున్నాను కాదు. ఇది నాన్న వినుచున్న సహోదరుడా సహోదరి, ఈ మొదటి దినాన్ని మనం ఏమన్నా ఆయన రక్షణకు మన సమీపం ఉంది కాబట్టి ఆయన భయపడేవారుగా ఉండాలి. మనం ఆయన ఇష్టం నెరవేర్చబెట్టకుండా మన సొంత ప్రయత్నాలు ఏమీ చేయకూడదు. దేవుని మాట లోబడాలి. దేవుని చిత్తం నెరవేర్చినప్పుడు దేవుడు మనల్ని ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తాడు. యో యోసేపు జీవితంలో అలాగే ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళి ఐగుప్తు దేశంలో, ఆ పరాయి దేశంలో, భాషగాని భాష దేశంలో ఏం చేసిన ప్రధానమంత్రిగా చేశాడు, గొప్ప అధికారిగా చేసిన దేవుడు సమర్థుడు. ఆయనకి ఏది కూడా అసాధ్యం లేదు, సమస్తము సాధ్యమే. కాబట్టి ఇది నాన్న వాగ్దానం అంటున్న సహోదరుడా, ఆయన రక్షణకు ఆయనకు భయపడేవారుగా మనం ఉండాలంట. అలా ఉన్నప్పుడు ఆయన మనకు సమీపంగా ఉన్నది, ఆయన సమీపంగా ఉంటాడు, మన దగ్గరగా ఉండి నడుస్తాడని ప్రభు మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఒక మాట ఉంది, కీర్తన గ్రంథం ఇరవై నాలుగు నాలుగు వచనంలో, వ్యర్థమైన దాని మీద మనసు పెట్టక కపటంగా ప్రమాణం చేయక నిర్దోషమైన చేతులను శుద్ధం కలిగి ఉండేవాడే. శుద్ధ హృదయం కలిగి ఉండాలంట. వ్యర్థమైన దానికి మనసు పెట్టాం, వ్యర్థమైన పనులకి ఎక్కువ మనసు పెడతా ఉంటాం. మరి రక్షణకు ఆటంకమే కదా. దేవుడు భయపడతాం, భయ భయపడం భయపడం కదా. అందుకంటున్నాడు వ్యర్థమైన దాన్ని మనసు పెట్ట కపటంగా ప్రమాణం నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయం కలిగి ఉండే వారే ఆయన రక్షిస్తాడంటున్నాడు. దేవుని స్తోత్రం. కాబట్టి ఇది నన్ను అలాంటి రక్షణ కలిగితే మనకి వ్యర్థమైన దాన్ని మనసు ఉంచక, అంటే దేవుని చిత్తం కాని దాని మీద మనసు పెట్టకుండా, కపటముగా అంటే పైన ఒక మాట లోపల ఒక మాట లేకుండా నిర్దోషమైన చేతి, మన చేతికి ఎప్పుడు కళంకం ఉండకూడదు. అలాంటి చేతులు కలిగి ఉండే వారిని శుద్ధమైన హృదయం కలిగి ఉండేవారు కావాలంట. కాబట్టి అలాంటి మనసు కలిగి ఉన్నప్పుడు ఆయన రక్షణ ఆయనకు భయపడే వారికి సమీపంగా ఉందని ఇక వాగ్దానంతో మనతో మాట్లాడుతున్నట్టు ఆరు నెలల మొదటి దిన వాగ్దానంలో దేవుడు మనం ఎంతగానో స్పష్టంగా సూటిగా మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మనం మనం ఆయనకు రక్షణకు భయ ఆయన ఆయనకు భయపడాలి. ఆయన రక్షణ మనకు సమీపంగా ఉంది కాబట్టి రక్షించబడి మన దేవుని చిత్తం నెరవేర్చి కుమారులు కుమార్తె కృప దేవాదుడు మన అందరికి దయచేయను గాక. మరి మీకు నెలంతా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండేలాగా మీ చేతి పనులు మీ కష్టాన్ని ఆశ్రయించబడలేక ప్రార్థన చేస్తారు. మీరు కూడా నాతో ఏకీభవించిన ప్రార్థన. సర్వాధికారి అయిన యేసు ప్రభు పరిశుద్ధుడా, కృపగలవాడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అయ్యా, నీకు భయపడే వారికి సమీపంగా రక్షణ ఉంటుంది ప్రభా. అలా భయపడి నీ రక్షణలు నడిచే కృప మాకు దయచేయి. ఐదు నెలలు ఎంతగానో రెక్కల చాటును భద్రపరిచి కాచి కాపాడు. ఆరు నెలల మొదటి దినం నుంచి చివరి దినం వరకు నీ కృపలో భద్రపరచండి. మమ్మల్ని మా చేతి పనులను దీవించండి, ఆశ్రయించండి. యజమానుల ద్వారా, తోటి పని వారి ద్వారా ఏ కీడు జరగకుండా అందరితో సమాధానం శాంతిని దయచేయండి. మా పని భారం ఒత్తిడి తీసేసి ప్రభా, ఈ నెల మాకు ఇవ్వాల్సిన జీతాలు, మా కష్టార్జితం నెల నెల ఇచ్చేలాగా సహాయం చేయి. యజమానులు దీవించి, యజమానులు ఆశ్రయించి, మీ అడుగుపెట్టిన స్థలం దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండేలా కృప చూపించి దీవించమని అడుగుతున్నాను తండ్రి. నీకు వందనాలు. ఎంతో మంది బిడ్డలేని ధన్యత మాకు ఇచ్చో, కృప ఇచ్చో ప్రభా, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మా ఇగోనైనా ఇక మా మా కష్టార్జితం వ్యర్థంగా పోకుండా తాగుడు పెకడిన వ్యసనాలు వ్యసనాలు దూరపరచండి. కుటుంబంలో అప్పులు బంధకాలు విడిపించండి. కుటుంబ సమస్యలతో బాధపడుతున్న బిడ్డలకు విడుదల దయచండి. భార్యాభర్తల సమాధానం లేని సమాధానం దయచండి తండ్రి. నీకు వందనాలు. గర్భఫలం గర్భాలతో గర్భఫలం వచ్చిన నార్మల్ వచ్చినా సహాయం చేసి కృప చూపించమని అడుగుతున్నాను తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఏదైనా పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశ్రయించమని అడుగుతున్నాను తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు. అటు పుట్టినరోజులు అటు పెళ్లి రోజులు జరుపు జరుపుకునే కృప దాచి నూతనంగా పనులు ప్రారంభించి ఆ పనుల్లో మీరు స్థిరపరచమని అడుగుతున్నాను తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు. ఆరు నెలలంతట్లో అయ్యని బిడ్డల్ని నీకు దీవించండి, ఆశ్రయించి నీ కృపలో భద్రపరచమని, నీ నీ చిత్తానుసారం జరిగి నడిచే కృప బిడ్డలకు దాచి మంచి ఆరోగ్యము శక్తిని బలాన్ని దాచి ఎవరైనా బలహీనంగా బిడ్డలుంటే ముట్టండి, స్వస్థపరచండి. ఏసునామములో ముట్టి స్వస్థపరచు. నేను స్వస్థపరిచే యెహోవా, నేను అంటున్నా స్వస్థపరచండి, విడుదల దాచండి. బలహీనలు ముట్టి స్వస్థపరచండి, బలపరచండి, కృప చూపించి దీవించమని మీకే మహిమ ఘనత ప్రభావం పొందుకొని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. వందనాలమ్మ, వందనాలు. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్. వందనాలు, వందనాలు.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.